రాజా సాబ్ విడుదల తేదీ. తెరకెక్కుతున్న the రాజా సాబ్ సినిమా ట్రైలర్ విడుదలైన తర్వాత సినిమాపై ఉన్న అంచనాలు ఒక్కసారిగా మారిపోయాయి. ట్రైలర్కు ముందు వరకు సినిమాపై కొంతవరకు మాత్రమే హైప్ ఉండగా, ఇప్పుడు మాత్రం థియేటర్లలో పెద్ద పండగ రాబోతోంది అన్న రేంజ్లో అంచనాలు ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం ట్రైలర్లో ప్రభాస్ స్క్రీన్ ప్రెజెన్స్ అని చెప్పాలి. ట్రైలర్ తర్వాత సినిమాలో ప్రభాస్ను వెండి తెర మీద ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఫ్యాన్స్ ఆసక్తి ఎదురుచూస్తున్నారు. ప్రభాస్ హీరోగా ఈ సినిమా పూర్తిగా ప్రభాస్ భుజాల మీదే నడుస్తుంది అని ఫ్యాన్స్ ఫిక్స్ అయ్యారు. పెద్ద ఫాంటసీ ప్రపంచం, భారీ విజువల్స్, హారర్ కామెడీ ఎలిమెంట్స్ ఉన్న వాటికంటే ప్రభాస్ ప్రెజెన్స్ వల్లే సినిమా ముందుకు నడవనుంది అనే ఫీలింగ్ ట్రైలర్ స్పష్టంగా ఇచ్చింది. ట్రైలర్ తర్వాత సినిమాకు వచ్చే ఆడియన్స్ నంబర్ కూడా ఇంకా భారీగానే పెరిగింది అని చెప్పొచ్చు. ముఖ్యంగా ట్రైలర్లో కనిపించిన అమ్మమ్మ మనవడు ఎమోషనల్ బాండ్ కూడా చాలా మందిని ఆకర్షించింది. ఈ ఎమోషన్ వల్ల ఫ్యామిలీ ఆడియన్స్ కూడా సినిమాపై దృష్టి పెట్టడం మొదలుపెట్టారు. ప్రభాస్కు ఉన్న క్రాస్ జనరేషన్ అప్పీల్ ఇక్కడ బాగా వర్క్ అవుతోంది. యంగ్ ఆడియన్స్ తో పాటు పెద్దవాళ్లు కూడా ఈ సినిమాలో ఎమోషన్ కి కనెక్ట్ అవుతారని ట్రైలర్ చూస్తే తెలుస్తోంది. మొత్తానికి రాజా సాబ్ ట్రైలర్తో ప్రభాస్ ఈ సినిమాపై అంచనాలను వేరే స్థాయికి తీసుకెళ్లారు. ఫెస్టివల్ సీజన్లో విడుదల అవుతున్న సినిమా కావడంతో థియేటర్ బజ్ ఇంకా ఎక్కువగా ఉండబోతోంది. రాజా సాబ్ మామూలు సినిమా కాదు. The రాజా సాబ్ సాధారణ కమర్షియల్ సినిమా కాదు. హారర్, కామెడీ, యాక్షన్, ఫాంటసీ అన్నీ కలిపి కొత్తగా ట్రై చేస్తున్న ప్రాజెక్ట్ ఇది. Maruthi దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాలో ప్రభాస్ను ఒక డిఫరెంట్ అవతార్లో చూడబోతున్నాం. భారీ యాక్షన్ సినిమాల తర్వాత ప్రభాస్ చాలా రోజులకి మళ్లీ సరదాగా ఎంటర్టైన్ చేసే పాత్రలో కనిపించడం ఈ సినిమాకి పెద్ద ప్లస్ గా మారింది. సంజయ్ దత్ కీలక పాత్రలో కనిపించనుండగా, నిధి అగర్వాల్, రిద్ధి కుమార్, జరీనా వాహబ్ లాంటి నటులు సినిమాకు మంచి వెయిట్ తీసుకొస్తున్నారు. థమన్ అందిస్తున్న పాటలు, బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాకు మంచి ఎనర్జీ ఇస్తాయని అభిమానులు నమ్ముతున్నారు. ఇప్పటికే సోషల్ మీడియాలో మ్యూజిక్ పై పాజిటివ్ టాక్ మొదలైంది. జనవరి 9, 2026న రిలీజ్ ఫిక్స్ కావడంతో సంక్రాంతి రేస్కు ముందే రాజా సాబ్ బాక్స్ ఆఫీస్ బరిలో దిగుతోంది.